కూటమి ప్రభుత్వం మరో హామీని నెరవేరుస్తూ ఆటో డ్రైవర్ల సేవలో పథకానికి రాష్ట్ర ప్రభుత్వం శ్రీకారం చుట్టింది. ఈ పథకం ప్రారంభం సందర్భంగా బుక్కరాయ సముద్రం మండలం కేంద్రం ముసలమ్మ కట్ట నుంచి ఆటోల ర్యాలీని జెండా ఊపి జిల్లా కలెక్టర్ ఓ ఆనంద్, స్థానిక ఎమ్మెల్యే బండారు శ్రావణి తదితరులు ప్రారంభించారు. అనంతరం ఆటో ఎక్కి అక్కడి నుంచి సచివాలయం వరకు జిల్లా ప్రయాణం చేశారు. ఆటో డ్రైవర్ల సేవలో పథకం కింద జిల్లాలో తొమ్మిది వేల రెండు వందల డెబ్బై ఐదు లబ్ధిదారులకు ఒక్కొక్కరికి పదిహేను వేల చొప్పున పదమూడు లక్షల తొంభై ఒక్క వేల ఇరవై ఐదు వేల రూపాయలను రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు చేతుల మీదుగా అందించడం జరిగింది. కేంద్ర ప్రభుత్వం, ప్రధానమంత్రి నరేంద్ర మోదీ ఇస్తున్న సహకారంతో ప్రతి వర్గాన్ని ముందంటూ చైతన్యపరుస్తూ సంక్షేమాన్ని, అభివృద్ధిని సమన్వయం చేస్తూ మారుమూల గ్రామాల్లోని నిరుపేద కుటుంబాలను ఆదుకునేందుకు ప్రయత్నిస్తున్నామని తెలిపారు.
చేయి పెట్టి నూకుతాను. అదే రోజు నేను కూర్చుంటా.
బుక్కరాయ సముద్రం గ్రామ పంచాయతీ తరపున.
కార్యక్రమం జరుగుతూ ఉన్నది.
అవి చాలా రకాలుగా ఉపయోగపడుతున్నాయండి. ఆటో ఫిట్నెస్ కానీ.
ఎవరైతే ఎలిజిబుల్గా ఉన్నారో వాళ్ళని గుర్తించడం లాస్ట్ ఒక పదిహేను రోజుల్లో చేయడం జరిగింది. అయినా కూడా కొంతమందికి దీనిలో రాలేని వాళ్ళు ఉండొచ్చు. ఎందుకంటే కొన్ని చలానాలు ఇంకా కట్టలేని పరిస్థితిలో, లేదంటే కొన్ని ఫిట్నెస్ సర్టిఫికేట్ సంబంధించిన ఇష్యూ ఉన్న కేసెస్ కావచ్చు, ఇలాంటివి ఏదైనా చిన్న చిన్న గ్రీవెన్స్ కానీ ఇబ్బందులు ఉన్నట్లయితే మనం దానికి ఒక గ్రీవెన్స్ మొడ్యూల్ కూడా రెడీ చేయడం జరిగింది. దానిలో మీకు వాట్సాప్లో మనమిత్ర కార్యక్రమం మీకు తెలుసు. మనమిత్ర కార్యక్రమం ద్వారా వాట్సాప్ మెసేజ్లో ఆ వాట్సాప్ ఆ నంబర్కి ఆ నంబర్లో కూడా ఈ గ్రీవెన్స్ మొడ్యూల్ పెట్టుకోవడం జరిగింది. ఒకవేళ మీకు దీనిలో ఏదైనా ఎవరికైనా ఎలిజిబుల్గా ఉండి కానీ మీకు రాలేని పరిస్థితి ఉన్నట్లయితే దయచేసి ఆ గ్రీవెన్స్ మొడ్యూల్ వాడుకోవాలని కోరుతున్నాను. ఎందుకంటే ఎవరికైనా ఎలిజిబిలిటీ ఉండి ఒకవేళ ఫిట్నెస్ కానీ అలాంటి చలానాలు కానీ ఏదైనా మీ తరపు నుంచి ఏదైనా పెండింగ్ ఉన్నట్లయితే దయచేసి అది క్లియర్ చేసినట్లయితే ఖచ్చితంగా రాబోయే రోజుల్లో ఎవరైతే ఎలిజిబుల్గా ఉన్న వాళ్ళకి వాళ్ళకి కూడా వాళ్ళ ఖాతాలో ఆ అమౌంట్ జమ చేయడానికి రాష్ట్ర ప్రభుత్వం సిద్ధంగా ఉన్నాను. ఆ ఇన్ఫర్మేషన్ కూడా ప్రతి ఒక్కరికి తెలియజేయడం అని చెప్పి గవర్నమెంట్ నుంచి ఆదేశాలు వచ్చినాయి. మీ అందరికీ కూడా ఈ ఒక ప్రోగ్రాం భాగంగా అది మీ అందరికీ తెలియజేస్తున్నాను. అదేవిధంగా ఈ యొక్క ఫిట్నెస్ కానీ చలాన్లు కానీ ఏదైనా పెండింగ్ ఉన్నట్లయితే తొందరగా మీ సైడ్ నుంచి మీరు అది క్లియర్ చేసుకోవాలని కోరుతున్నాను. అండ్ ఏదైనా ఇలాంటివి ఇష్యూస్ ఉన్నాయంటే లోకల్ సచివాలయం కానీ లేదంటే గ్రీవెన్స్ మాడ్యూల్ కానీ ఖచ్చితంగా వాడుకోవాలని ఎమ్మెల్యే గారు చెప్పినట్టు నేను ఇలాగ వచ్చినప్పటికి చాలా ఇంకా వెళ్ళలేదు.